నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్టుతో లిక్కర్ స్కామ్ కేసు తుది అంకానికి చేరుకుంది. 2022లో ఈ కేసు వెలుగులోకి వచ్చినప్పటి నుంచి ఈడీ, సిబిఐ వేసే ప్రతి స్టెప్పు, తీసుకునే ప్రతి నిర్ణయం రాజకీయ ప్రకంపనలు సృష్టించింది. ఇప్పటికే ఈ కేసులో అనేక మంది ప్రముఖులను అరెస్ట్ చేశారు. వారిలో ఢిల్లీకి చెందిన ప్రముఖులతో పాటు దక్షిణాది రాష్ట్రాలకు చెందిన రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు కూడా ఉన్నారు. ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, మంత్రి సత్యేంద్ర జైన్, తెలంగాణ మాజీ సీఎం KCR కుమార్తె కవితను ఈడీ అరెస్ట్ చేసింది. వీరితో పాటు మరికొంతమంది నేతలు ఏడాదికి పైగా జైల్లో మగ్గుతున్నారు. ఇటీవల పంజాబ్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు సౌత్ గ్రూప్నకు చెందిన కొందరు నిందితుల నుంచి కేజ్రీవాల్ 100 కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని ఈడీ ఆరోపిస్తుంది. మద్యం పాలసీ కేసులో కేజ్రీవాల్ కీలక కుట్రదారు అని ఆరోపిస్తూ ఈడీ 10 రోజులు రిమాండ్ కోరింది. దీంతో ఈ కేసులో ఈడీ ఏం తేలుస్తుంది, న్యాయస్థానాలు ఎలాంటి తీర్పునిస్తాయి అనేది చర్చనీయాంశంగా మారింది. మరోవైపు కేజ్రీవాల్ అరెస్టుతో ఆమ్ ఆద్మీ పార్టీలో నాయకత్వ సంక్షోభం చోటు చేసుకుంది. కేజ్రీవాల్ అరెస్టు తర్వాత పార్టీని ముందుకు నడిపించే నాయకుడు ఎవరు అన్నది రాజకీయ పార్టీల్లో చర్చ జరుగుతుంది. ఈ పరిణామాలను ముందే గ్రహించిన కేజ్రీవాల్ పార్టీ విషయంలో ఓ ప్లాన్తోనే ఉన్నారని తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఈడీ కస్టడీలో ఉన్న కవిత పరిస్థితి ఏంటనేది ఉత్కంఠగా మారింది. తన అరెస్టు చట్టవిరుద్ధమంటూ కవిత సుప్రీంకోర్టులో పిటిషన్ వేయగా నిరాశ ఎదురైంది. బెయిల్ కోసం ట్రయల్ కోర్టునే ఆశ్రయించాలని సుప్రీం ధర్మాసనం సూచించింది. తాజాగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కవిత తిరిగి రౌజ్ అవెన్యూ కోర్టులోనే పిటిషన్ వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కవిత 7 రోజుల కస్టడీ ముగియనుండడంతో BRS శ్రేణులు ఆందోళన చెందుతున్నారు. కస్టడీ తర్వాత కోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వబోతుందనేది హీటు పుట్టిస్తుంది. కవితకు బెయిలొచ్చే అవకాశాలు తక్కువేనన్న వాదనలు వినిపిస్తున్నాయి. దీంతో ఆమెకు జైలు తప్పదేమోనని కారు పార్టీ నేతలు కంగారు పడుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం. ఆంధ్ర, తెలంగాణ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇమీడియట్గా మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.